హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మీ జీపేలో యూపీఐ పిన్ ఎలా చేంజ్ చేయాలో చూద్దాము. ముందుగా జీపే యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ టాప్ కార్నర్లో ప్రొఫైల్ పిక్చర్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ బ్యాంక్ అకౌంట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీకు ఒకటి కంటే ఎక్కువ అకౌంట్స్ ఉంటే కనుక దేని యూపీఐ పిన్ చేంజ్ చేయదలుచుకున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేశాక ఇక్కడ రైట్ హ్యాండ్ టాప్ కార్నర్లో త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూసారు కదా, చేంజ్ యూపీఐ పిన్. సో ఈ చేంజ్ యూపీఐ పిన్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మీకు ప్రస్తుతం వాడుతున్న యూపీఐ పిన్ నంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అది ఎంటర్ చేసిన తర్వాత ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు కొత్త పిన్ నంబర్ ఏదైతే పెట్టదలుచుకున్నారో ఆ పిన్ నంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఈ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. కన్ఫర్మేషన్ కోసము మళ్ళీ ఇంకొకసారి అదే కొత్త పిన్ నంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సో ఇప్పుడు మీ యూపీఐ పిన్ నంబర్ సెటప్ అయిపోయినట్టే, ఈ టిక్ మార్క్ వచ్చిందంటే. సో మీరు ఈ కొత్త పిన్ నంబర్ని గుర్తుంచుకుని మీ ఫ్యూచర్ ట్రాన్సాక్షన్స్లో ఈ కొత్త యూపీఐ పిన్ నంబర్నే వాడవలసి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.